అందరికీ నమస్కారం, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు కొలువుల జాతర నడుస్తూ ఉందని చెప్పుకోవడంలో ఏమాత్రం కూడా అతిశయోక్తి లేదు. విషయం ఏంటంటే, ఈ ఎస్సీ వర్గీకరణ ఏదైతే అమల్లోకి వచ్చిందో అప్పటి నుంచి కొలువులకు సంబంధించి అండ్ గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించి నోటిఫికేషన్లు వరుసగా రిలీజ్ అవ్వడానికి అన్ని రకాల అడ్డంకులు తొలగిపోయి మార్గం సుగమమైపోయింది అనైతే అనిపిస్తూ ఉంది. అంటే ఈ ఎస్సీ వర్గీకరణ ఏదైతే అమల్లోకి వచ్చిందో వెను వెంటనే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం దాదాపు పదహారు వేల ఐదు వందల టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అదే మెగా డిఎస్సి నిర్వహణకు వాళ్ళు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు APPSC కూడా పలు రకాల నోటిఫికేషన్లు, దాదాపు పద్దెనిమిది రకాల నోటిఫికేషన్లు రిలీజ్ చేయడం కోసం అని చెప్పేసి కసరత్తు చేస్తూ ఉన్నట్టు తెలుస్తూ ఉందన్నమాట. దానికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఇవి. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమలుకు వచ్చినందున ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి మార్గం అయితే సుగమమైంది. ఇప్పటికే మెగా డిఎస్సి ప్రకటన జారీ అయిపోయింది. ఇక అదే దారిలోనే APPSC కూడా పెండింగ్లో ఉన్నటువంటి పలు రకాల నోటిఫికేషన్ల జారీకి సిద్ధమైంది. ఈ ఉద్యోగాల భర్తీకి గత జనవరిలోనే ప్రకటన ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించుకున్నప్పటికీ కూడా ఈ ఎస్సీ వర్గీకరణ దృష్ట్యా ఆలస్యం అవ్వడం జరిగింది. ప్రభుత్వంలోని వివిధ శాఖల్లో దాదాపు ఎనిమిది వందల అరవై ఆరు పోస్టుల భర్తీకి పద్దెనిమిది నోటిఫికేషన్లు APPSC దగ్గర పెండింగ్లో ఉండడం జరిగింది. ఒక్క అటవీ శాఖలోనే ఎనిమిది వందల పద్నాలుగు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అయితే ఈ ఎస్సీ వర్గీకరణకు తగ్గట్లు రోస్టర్ పాయింట్లని ఖరారు చేయాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. ఈ కసరత్తు చేపడితే మ్యాక్సిమం ఒక నెలలోపే ఈ నోటిఫికేషన్లన్నీ రిలీజ్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. శాఖల వారీగా చూసుకుంటే కనుక అటవీ శాఖలో సెక్షన్ ఆఫీసర్లు వంద ఖాళీగా ఉన్నాయి, ముప్పై పోస్టులు క్యారీ ఫార్వర్డ్ అవుతాయి. బీట్ ఆఫీసర్ అండ్ అసిస్టెంట్ ఆఫీసర్లు ఆరు వందల తొంభై ఒక్క ఖాళీలు ఉన్నాయి. డ్రాఫ్ట్మెన్లు గ్రేడ్ టూ టెక్నికల్ అసిస్టెంట్లు మూడు పదమూడు ఉన్నాయి. ఇక తన్నేదారులు పది ఉన్నాయి. ఇక అగ్రికల్చర్ ఆఫీసర్స్ పది మంది ఖాళీగా ఉన్నారు. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ దేవాదాయ శాఖలో ఏడు మంది, జిల్లా సైనిక అధికారులు ఏడు మంది. ఇలా పలు రకాల డిపార్ట్మెంట్లలో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలకు నోటిఫికేషన్లు అయితే వచ్చేటటువంటి అవకాశం అయితే మెండుగా ఉన్నాయన్నమాట. సో ఎవరైతే ఆయా డిపార్ట్మెంట్లకు సంబంధించి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళంతా ప్రిపేర్డ్గా ఉండండి. ఏ ఏ రోజైనా సరే నోటిఫికేషన్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. చక్కగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాలు సంపాదించుకొని సంతోషంగా ఉండండి. మా తరఫు నుంచి కూడా ఆల్ the best చెప్తా ఉన్నాము. నిరుద్యోగుల పట్ల, ఆంధ్రప్రదేశ్ యువత పట్ల కూటమి ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి ఇది అని చెప్పుకుంటూ ఉండేటటువంటి పరిస్థితి అనమాట. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.